కంది మండలం బ్యాతోల్ గ్రామ శివారులో ఉన్న క్రషర్ల యజమానులు తమ ఇష్టానుసారంగా బ్లాస్టింగ్ చేస్తుండడంతో గ్రామంలోని తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వెంటనే తమ గ్రామంలోని అక్రమ క్రషర్లను తొలగించి తమ గ్రామాన్ని కాపాడాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాతోల్ గ్రామ మాజీ సర్పంచ్ శ్రీశైలం, మాజీ వార్డ్ మెంబర్ బోరపట్ల చంద్రయ్య, దుర్గాప్రసాద్, మాజీ వార్డ్ మెంబర్ మల్లేశం, యాదగిరి, సికిందర్ నాయక్, నర్సింలు, మల్లేష్, కుమార్ యాదవ్, దేవేందర్ తోపాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామం, కంది మండలం, సంగారెడ్డి జిల్లా. ఈరోజు క్రషర్ల మీద అధిక బ్లాస్టింగులతోని గ్రామంలో ఇబ్బందులు పెడుతున్నటువంటి నాలుగు క్రషర్ల మీద ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకనగా బ్లాస్టింగులు నిబంధనలకు విరుద్ధంగా బ్లాస్టింగులు లేపుతూ వాళ్ళు మధ్యాహ్నం పూట బ్లాస్టింగులు లేపడం వల్ల మరి ఇల్లు క్రాకులు వస్తున్నాయి. అలాగే ఆ ఆ బ్లాస్టింగ్లకు వాడేటటువంటి కెమికల్ ఏదైతుందో ఆ కెమికల్ ద్వారా ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని చెప్పేసి మేము చిన్నపిల్లలకు కూడా ఆ ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ కూడా మరి అధికారులు మరి ఏం చేస్తారో ఏం అర్థమవుతలేదు, పట్టించుకోవడం లేదు. మరి ఈసారి మేము ఈసారి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈసారి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే మేము జగ్గారెడ్డి గారి ద్వారా, టీపీసీసీ అధ్యక్షుడు జగ్గారెడ్డి గారి ద్వారా మేము ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ఆ పర్మిషన్ క్రషర్లకు పర్మిషన్ ఇచ్చినప్పుడు క్రషర్లకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే, గ్రామంలో ఎటువంటి సమస్యలు రావు, గ్రామంలో హెల్త్ క్యాంపులు పెడతారు, గ్రామంలో మీకు ఏ ఏదన్నా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురావచ్చు, వాళ్ళ నిబంధనల ప్రకారమే పనిచేసుకుంటారని చెప్పడం జరిగింది. కానీ నిబంధనలు మర్చిపోయారు వాళ్ళు. మరి చుట్టుపక్కల రోడ్డు రోడ్డు ఇరువైపులా చెట్లు పెట్టాలి, చెట్లు పెట్టలేదు, హెల్త్ క్యాంపులు పెట్టలేదు. అంతేకాకుండా అక్కడ మా గ్రామం నుంచి మా గ్రామం నుంచి లకడారం అనే ఒక గ్రామం ఉంటుంది, అక్కడ పిల్లలు చదువుకుంటారు. మా దగ్గర ఫిఫ్త్ క్లాస్ వరకే ఉన్నది. ఆ పిల్లలు పోవడానికి మేము బస్ అరేంజ్ చేస్తాం, మినీ బస్ ఇస్తామని చెప్పి చెప్పారు. మినీ బస్ ఇవ్వలేదు. సైకిల్ ఏర్పాటు చేస్తామన్నారు పిల్లలకు, సైకిల్ ఏర్పాటు చేయడం లేదు. పట్నం బాట అనే ఒక గ్రామం, పట్నం బాట అనే గతంలో మాకు పట్నం బాట అనే ఒకటి ఒక రోడ్డు ఉన్నది, అరవై ఫీట్ల రోడ్డు నక్షబాట ఉన్నది. ఆ నక్షబాటను ఏర్పాటు చేసుకుంటామని చెప్పారు. నక్షబాట కూడా ఏర్పాటు చేసుకోలేదు. నలభై ఫీట్లు, యాభై ఫీట్ల, నలభై నలభై టన్నులు, యాభై టన్నుల లోడుతోని గ్రామం నుంచి లారీలు వెళ్తూ ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఏది ఏం జరుగుతుంది, ఏ రోజు ఏం జరుగుతుంది అని భయపడతా ఉన్నారు. సరే, ఇవన్నీ కూడా మా గ్రామం మా మా వనరులు మా గ్రామం నుంచి మా వనరులు తీసుకెళ్తున్నారు. మా వనరులు తీసుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటే మేమెందుకు శిక్ష అనుభవించాలని నేను అడుగుతా ఉన్నాను.
ఈరోజు ఏదైతే మేము కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చినామో ఆ కంప్లైంట్ వాళ్ళు సక్రమంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అంతేకాకుండా గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడల్లా ఎప్పుడైతే క్రెషర్ పర్మిషన్ ఇవ్వాల్సి వస్తుందో కలెక్టర్ గారు వస్తున్నారు, జాయింట్ కలెక్టర్ గారు వస్తున్నారు. మరి వాళ్ళకు ఏం ఏంది వాళ్ళకి సపోర్ట్ చేస్తారా మరి మాకు ఏం అర్థమవుతలేదు. మేము వచ్చి వాళ్ళు వచ్చినప్పుడేమో మీ గ్రామానికి మేలు జరుగుతుంది, మీ గ్రామానికి డెవలప్మెంట్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఈ బ్లాస్టింగ్ల మీద కఠినమైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
మాది బ్యాతోలు, బ్యాతోలు కంది మండల్, సంగారెడ్డి జిల్లా. నా పేరు చంద్రయ్య, నేను మాజీ వార్డు మెంబర్. ఇక్కడ మనకు అక్కడ కేశాలు వంటిది అక్రమంగా కేశాలు నడుస్తున్నాయి. అందులో అడ్డగోలుగా కేశాలు నడిచి రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, రోడ్లు ఖరాబ్ అయినాయి. మళ్ళీ బ్లాస్టింగ్ పెడుతున్నారు. ఇండ్ల దాకా ఇండ్ల దాకా మొత్తం ఇండ్లు కిటికీలు అక్కడికి వెళ్ళి వలిగిపోతున్నాయి. అక్కడ జరిగే కేశాలు వీళ్ళు మేము ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోలేరు. ఆల్రెడీ అక్రమంగా భూములు కూడా పన్నెండు ఎకరాల భూమి కూడా ఆక్రమించారు వాళ్ళు, కేశారు వాళ్ళు, అపర్ణ కేశారు వాళ్ళు పన్నెండు ఎకరాల భూమి గవర్నమెంట్ భూమి కూడా ఆక్రమించుకున్నారు. ఇనాబిల పేరు మీద చేసుకున్నారు. అక్కడ ఇనాబిల పేరు మీద చేసుకొని పట్టాలు చేసుకొని ఆల్రెడీ ఉన్నాయి. వీళ్ళు గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవడం అంటే పద్దె రెండు వేల పంతొమ్మిదిలో కూడా కాంప్లైంట్ ఇచ్చిన, ఇప్పుడు ఆ కాంప్లైంట్ కూడా అటాచ్ చేసిన, అక్కడ ఉన్న భూమి ఎంత భూమి ఉందనేది కూడా అటాచ్ చేసిన. వాళ్ళు ఏ దానికి పట్టించుకోలేరు, గవర్నమెంట్ కూడా పట్టించుకోలేరు, అధికారులు కూడా పట్టించుకోలేరు. మేము మా పరిస్థితి ఏంటంటే అక్కడ మనము పిల్లలకు స్కూల్ బస్ చేస్తామన్నారు, అదే వేయలేరు. నక్షపేటకు ఊరు బయటికి వెళ్ళి వేసుకుంటామన్నారు, అదే వేస్తలేరు. మాకు అక్కడ కలెక్టర్ వచ్చి మాట్లాడిండు, వీరారెడ్డి కలెక్టర్ ఉన్నప్పుడు కూడా వచ్చిండు. వీరారెడ్డి కలెక్టర్ కూడా అక్రమంగా తప్పించిండు వాళ్ళకు కేశాలను. అయితే అక్కడ ఉన్న స్థానిక సర్పంచి మీటింగ్ పెట్టి గ్రామ సభ పెట్టి అని చెప్పి అందరికీ అది చేసి మద్దతు ఇచ్చి ఇలా మనల్ని అందరూ మోసపేసిండు. అక్కడ ఉన్న అధికారి, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అట్లా అన్న మోసం చేసిర్రు. అటువంటి కనుక ఇప్పుడు అటువంటి మేము కాంప్లైంట్ ఇచ్చాము. ఏడు దాకా సీఎం ముఖ్యమంత్రి దగ్గర దాకా పోయిందా గుర్త మేము ఆరు దాకా కూడా పోతాము. మా కేశాల న్యాయంతో కేశాల న్యాయం జరగాలి. మా భూముల నష్టపరిహారం ఇస్తామన్నారు, మాకు అసైన్మెంట్ భూములు ఇచ్చారు ఎస్సీ ఎస్టీలకు. మాకు భూముల నష్టపరిహారం ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వలేరు. ఇవి అక్రమంగా నడిపించుకుంటున్నారు దౌర్జన్యంతో.
పది మందికి పట్టాలు ఇచ్చారు.
పది మందికి ముప్పై మంది ఇరవై మందికి పట్టాలు ఇచ్చారు. మళ్ళీ మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు అంతకుముందు జమాను ఇచ్చిన పట్టాలు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి. కానీ ఏమి గిట్టి కూడా నష్టపరిహారం కట్టిస్తలేరు. వీళ్ళు కట్టిస్తామని ఒప్పుకున్నారు, ఇప్పుడు కట్టిస్తలేరు. దానికి.
పేరు గొల్ల కుమార్ యాదవ్. ఈ ఈరోజు మన బ్యాతోల్లో జరుగుతున్న క్రెషర్లు, నడుస్తున్న క్రెషర్లు ఒక నాలుగైదు ఉన్నాయి. వాళ్ళు పెట్టే సమయానికి ఒకటి నుంచి మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గట్టి బ్లాస్టింగ్లు చేయడం జరుగుతుంది. ఆ బ్లాస్టింగ్ వల్ల నుంచి వచ్చే కెమికల్ రసాయనిక పొగ అయితే ఏదో ఉందో అది ఒక రెండు మూడు విలేజ్ల వరకు వెళ్ళేంత గట్టి బ్లాస్టింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు చెప్పిన మనకి క్రెషర్ల పర్మిషన్ రోజు కూడా చెప్తూ మన జాయింట్ కలెక్టర్ గారి ముందు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమని చెప్పారంటే లో బ్లాస్టింగ్ చేసుకుంటాం, మేము చెట్లు నాటిస్తాం, ఈ ఏమంటారు డస్ట్కి సంబంధించిన దానికి ఏమన్నా తగిన జాగ్రత్తలు తీసుకొని చేశామని కూడా చెప్పడం జరిగింది. అప్పుడు ఆ రోడ్డు ఏదైతే ఉందో చాలా దారుణమైన పరిస్థితి. ఏదైనా ఎమర్జెన్సీ అత్యవసర పరిస్థితులు వస్తే వెళ్ళలేని పరిస్థితిలో రోడ్డు మొత్తం దిగజారి ఉంది. ఎన్నిసార్లు వెహికల్స్ ఆపి చెప్పినా అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు ఎంతమందికి చెప్పినా వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోవడం జరగడం లేదు. గతంలో ఉన్న మన మాజీ సర్పంచ్ శిరీష కొండలరెడ్డి గారు, జెడ్పీటీసీ మన కంది మండల్ జెడ్పీటీసీ అయిన కొండలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరిగినాయి. వారి సమక్షంలో కూడా అధికారుల ముందట కూడా క్రెషర్ యాజమాన్యం వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమని చెప్పారంటే, లో బ్లాస్టింగ్ చేసుకుంటాం మేము, మీ గ్రామానికి అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం, మేము మీకు వారంలో ఒకరోజు హెల్త్ క్యాంప్ పెట్టిస్తాం, మీకు ఈ క్రెషర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక పర్సన్ని మీ ముందుకు మీ విలేజ్లో గ్రామ పంచాయతీలో మేము ఇప్పటికీ అనుకూలంగా ఉంచుతాం, వారి ద్వారా సమస్యలు మీరు అతనికి చెప్తే ఆ సమస్యలు మాకు అతను తీసుకొచ్చి చెప్తే ఆ ఎంబడే ఆయన చెప్పిన వెంటనే ఈ పరిష్కారాన్ని సంస్క సంస్కరి ఈ పరిష్కారం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. రోడ్ల కోసం కూడా పట్నం బాట వేసుకున్న తర్వాతనే ఈ క్రెజర్ యాజమాన్యం వారి వెహికల్స్ ఏవైతే ఉందో ఆ ఆ దారిన వెళ్తాయని వాళ్ళు మా కమిట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ ఇచ్చిన మాటలు పర్మిషన్ వచ్చేంత వరకే జరిగింది. పర్మిషన్ వచ్చిన వెంటనే క్రెజర్లు నడిచిన వెంటనే ఆ పరిష్కారాలకు ఏ ఒక్కటి కూడా జరగడం లేదు. పట్నం బాట వేస్తున్నారు, ఇంతవరకు ఆ పట్నం బాటకు సంబంధించిన ఒక మ్యాప్ కాను ఒక చిన్న పనిముట్టు కూడా ఏమంటారు స్టార్ట్ చేయడం జరగలేదు. ఇలాంటి చేయకుండా ఏమంటారు మన ఆ ల్యాండ్ ఏదైతే కోల్పోయిన వ్యక్తులు ఉన్నారో వారికి సంబంధించిన సమస్యల కోసం కూడా ఆ యజమాన్యాన్ని కలిసే ఒక సమయం కూడా వాళ్ళు ఇవ్వట్లేదు. వాళ్ళ క్రెజర్ దగ్గరికి వెళ్తే కూడా మీరెవరు అని తోచేసే పరిస్థితి వాళ్ళు ఉంది. ఈ భూములు ఇచ్చి వాళ్ళకి సంబంధించిన పట్టా పాస్బుక్లు వాళ్ళందరి దగ్గర ఉన్నా కూడా వారు ఒక యజమాన్యాన్ని కలిసి ఒక సమస్య చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. ఇవన్నీ డిప్యూటీ కలెక్టర్ సార్ ముంగట కూడా మేము ఈ మాకు సంబంధించిన ఈ క్రెజర్ పర్మిషన్ కోసం ఎప్పుడైతే మా విలేజ్కి వచ్చి మమ్మల్ని అడిగారో మేము ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే మేము విలేజ్లో ఉంచి మేము పరిష్కరిస్తాం, మీకు ఎటువంటి సమస్యలు ఉండకుండా మేము చూసుకుంటాం, గ్రామ పంచాయతీకి నిధులు కేటాయిస్తాం, ప్రత్యేకంగా మీకు సంబంధించిన విలేజ్కు డెవలప్మెంట్ కోసం ఏదైనా మేము ముందొచ్చి చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అవన్నీ చెప్పిన మాటలు గాలి మాటలోగానే నిలిచిపోయినాయి. ఇంతవరకు ఏ ఒక్క అధికారులు కూడా మా క్రెషర్ సంబంధించిన అధికారులు రావడం లేదు. ప్రజలకు సంబంధించిన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా రోడ్లు ఒకటి నుంచి మధ్యాహ్నం మూడు గంటల్లోనే బహిరంగంగా మూడు గంటల మధ్యలోనే బ్లాస్టింగ్ చేయడం జరుగుతుంది. ఆ బ్లాస్టింగ్కు మూడు ఒక వన్ ఒకటి నుంచి మూడు గంటల మధ్యలో మూడు బ్లాస్టింగ్ జరుగుతున్నాయి. అవి దాటికి ఒక మనిషిని ప్రత్యేకంగా మా విలేజ్ నుంచి ఒక మనిషిని దాన్ని ప్రత్యేకంగా ఆ బ్లాస్టింగ్ జరిగే సమయంలో రోడ్డు పైన ఉంచి ఆ వెహికల్స్ ఆపే పరంగా ఒక వ్యక్తిని పెట్టి మరీ జరిపించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయం కూడా మాకు అర్థం కావట్లేదు. విలేజ్లో మొత్తం భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ విషయానికి సంబంధిత అధికారులకు ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ అధికారులు కూడా సంప్రదించకపోతే మేము మా ముఖ్య మన మన మాజీ M L A T P C C working president Jaggareddy గారి ఆధ్వర్యంలో టీజీఐసీసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి వారి సమక్షంలో రేవంత్ రెడ్డి గారిని కలిసి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈ మా విలేజ్ని కాపాడని అన్న ఒక విన్నపాన్ని కూడా మా గ్రామస్తులందరం వెళ్ళి కలిసే ప్రయత్నంలో కూడా చేయడం జరుగుతుంది.
ఎర్దనూర్ ఉమ్మడి ఎంపీటీసీ. మరి ఈరోజు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఇది గ- గతంలో కూడా ఎర్దనూరు నుంచి కూడా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు, అనేక ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది. కోర్టు దాకా కూడా పోయినాం, ఎస్సీ కమిషన్ దగ్గర కూడా చెప్పారు. మరి ఏవైతే అక్రమంగా భూములు వాళ్ళు ప్రజల చేతుల నుంచి తీసుకున్నారో మరి ప్రభుత్వం కూడా వాళ్ళకు ఇల్లీగల్నే కేటాయించింది. రైతులకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మరి ఎలాంటి కాంపెన్సేషన్ కూడా ఇచ్చింది, చట్టవిరుద్ధము. మరి హైదరాబాద్లో ఎరిటో సంస్థకు మరి కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే వారు రద్దు చేసి మరి తక్షణమే అది ప్రభుత్వం తీసుకుంది. మరి ఇవి కూడా రిజ్యూమ్ చేసుకుంటామన్నారు. మూడు నెలలు గడుస్తున్నా మరి రిజ్యూమ్ చేసుకోలేరు. మరి ఈ బ్లాస్టింగ్ క్రషర్లకు అనుమతులు ఏ విధంగా అన్ని ప్రభు శాఖల వాళ్ళు ఇస్తారో మరి వాటి మీద అక్రమాలు జరుగుతున్నాయా, మరి నిబంధనలకు లోబడి జరుగుతున్నాయా అని ఒక్కసారి మరి పరీక్షిస్తలేరు. అంటే వీరు ఎవరి పక్షాన పనిచేస్తారు? ప్రభుత్వం ఉద్యోగస్తులు ఇలా ప్రజల పక్షాన చట్టబద్ధంగా నియమ నిబంధనలతోని వాళ్ళు వివరించే విధంగా వీళ్ళు ప్రతి క్షణం సమీక్షించాలి. వాళ్ళకేదో మమ తుమ మమ జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు. మేము అధికారులందరినీ కొనేసినాము, రాజకీయ నాయకులను ప్రజాప్రతినిధులను కొనేసినాము కాబట్టి మా దగ్గర రారు, మీరు ఏం చేసుకుంటారు చేసుకొని ప్రజల మీద విచ్చలవిడిగా బ్లాస్టింగ్ చేయడం వల్ల మరి రాళ్ళు ఎగిరొచ్చి ఐదు వందల మీటర్లే ఊర్లు, ఆ ఊర్లలో వచ్చి రాళ్ళు పడుతున్నాయి, గోడలు క్రాకులు. కాబట్టి ఈ ఫిర్యాదుని వెంటనే స్పందిస్తారా లేదా ఉన్నత అధికారులు పోయి మీ మీద సస్పెన్షన్ పెట్టేసుకుంటారో ఈ విధంగా ఈ రోజు చెప్తున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా మీ మీద చర్య తీసుకున్నాం, మేము పోరాటాలు ఉంటాయని తెలియజేస్తున్నాం. జై భీమ్.